మరి ఈ సమయంలో డాక్టర్ ప్రదీప్ సుందర్ గారికి ఒక ప్రశ్న. మీరు వైద్య రంగంలో ఉన్నారు, చాలామంది మెడికల్ డాక్టర్స్ని, ఆ తర్వాత ప్రొఫెషనల్స్ని మీరు ఫేస్ చేస్తుంటారు. చాలామంది వైద్యులు దేవుడు ఉన్నాడని నమ్ముతారు, ప్రభువుని కూడా నమ్మేవారు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఎవరైనా వైద్య రంగంలో ఉన్నవారు, బాగా చదువుకున్న ప్రొఫెషనల్స్ ఎవరైనా దేవుని ఉనికిని ప్రశ్నిస్తూ ఉంటే, దేవుడు ఉన్నాడా లేడా అనే దాని గురించి వారు అడుగుతుంటే, అలాంటి వారికి మీరు ఏ విధంగా సమాధానం చెప్పగలుగుతారు?
Thank you అండి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. Really it's a very difficult and practical question. ఎందుకంటే చాలామంది not only doctors, సైంటిఫికల్గా సైంటిస్టులు అనొచ్చు, లేకపోతే సైంటిఫికల్గా ప్రూఫ్స్ కావాలన్న వాళ్ళు చాలామంది అడిగే ప్రశ్న ఇది. నో, ఎథియిజం అనేది it's one of the fastest growing group of people. అంటే మనం చాలాసార్లు ఒక పర్టికులర్ రిలీజియన్ చాలా ఎక్కువగా గ్రో అవుతుంది అనుకుంటున్నాం, కానీ బట్ ఎథియిజం ఎందుకంటే ఇప్పుడు లాజికల్గా ఎవరన్నా ప్రూఫ్స్ అడిగిన వాళ్ళకి, లేకపోతే కొంతమంది చాలామంది సైంటిస్టులు కూడా ఏమంటారంటే, ఎప్పుడైతే నేను దేవుడు ఉన్నాడు అనే ఒక సత్యాన్ని కనుక నేను నమ్మితే ఆబ్వియస్గా నా సైన్స్ని, లేకపోతే సైన్స్ ఏదైతే చెప్తుందో, డార్విన్ థీరీ కావచ్చు, ఏదైనా థీరీ కావచ్చు, మనిషి ఎలాగ వచ్చాడనే ఆ థీరీ ఏదైతే ఉన్నదో, దేవుడు ఉన్నాడు అని నమ్మితే సైన్స్ని నేను డినై చేసిన వాడిని అవుతాను అనే ఒక అనుమానంతో చాలామంది కూడా దేవుడి యొక్క ఎగ్జిస్టెన్స్ని ప్రశ్నిస్తూ ఉంటారు. సో డాక్టర్స్లో కూడా చాలామంది ఉన్నారు, అలాగే హైలీ ఎడ్యుకేటెడ్ ప్రొఫెషనల్స్ కూడా చాలామంది ఉన్నారు. సో వెనెవర్ నేను అలాంటి సిచ్యువేషన్ కానీ ఫేస్ చేసినప్పుడు చాలామందికి తెలుసు నేను యేసుక్రీస్తుని నా సొంత రక్షకుడిగా అంగీకరించి నేను ఆయన వెంబడిస్తున్నానని. సో చాలామంది ఆ క్వశ్చన్ నన్ను అడిగినప్పుడు there is very little ఏదైతే లాజికల్ డిస్కషన్ ఉందో, I ask in turn ask them one question. సరే అయితే చనిపోతారు కదా, మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతుంది? So literally we speak that మన యొక్క బాడీ యాజ్ ఎ డెబ్రిస్ మట్టిలో కలిసిపోతుంది అనుకుంటాము. ఓకే, మట్టిలో కలిసిపోతుంది అనుకుంటాము. ఆ తర్వాత ఏంటి అంటే తర్వాత ఏమీ లేదు అని చాలామంది ప్రశ్నిస్తారు. Okay, if it is so, మానవుడు అనేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అని ఒక క్వశ్చన్ అడుగుతాం. మనిషి అనేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అని క్వశ్చన్ అడిగినప్పుడు lot of people say lot of different things. ఒక శూన్యంలో ఒక బిగ్ బ్యాంగ్ జరిగింది, ఆ బిగ్ బ్యాంగ్ ద్వారా మనం ఈ భూమి అనేది ఆరిజిన్ అయింది. ఆ తర్వాత there lot of discussion happen అవుతుంది, కానీ కాకపోతే nobody has proved it. ఇది కూడా జస్ట్ ఏ థీరీ లాగానే ఉంది, it's just a theory లాగానే ఉంది అనమాట. సో Nobody has proved, no scientist has proved that theory. At the same time చాలామంది ఈవెన్ ఫేమస్ సైంటిస్ట్, డిఎన్ఏని ఆవిష్కరించిన లేకపోతే కనుగొన్న సైంటిస్ట్ కూడా చెప్పే మాట ఏంటంటే, ఎక్కడో వేరే గ్రహం నుంచి కొన్ని స్పోర్స్ ఏలియన్స్ తీసుకొచ్చి కొన్ని స్పోర్స్ మన ఎర్త్ మీద వదిలేసాయి, తద్వారా మనం single atom and diatom and అలా ఆ విధంగా మనం ఎవాల్వ్ అయ్యామని కూడా చెప్తారు, which is again very illogical. Some self made planet నుంచి, సెల్ఫ్ మేడ్ డివైసెస్ నుంచి, ఆ రాకెట్స్ నుంచి వచ్చి self made, again same ప్రశ్న అక్కడే వస్తుంది, ఏలియన్స్ని ఎవరు క్రియేట్ చేశారనే ప్రశ్న వస్తుంది. So it is lot of discussion happen. ఈ విధంగా అయినా డిస్కషన్ జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనము మన యొక్క హ్యూమన్ బాడీని, if you see, దేవుడు క్రియేట్ చేసిన హ్యూమన్ బాడీని చూస్తేనే we have mind blowing things. మనం కంటిలో ఉన్న ఐరిస్ అంటారండి, కంటి పాప అంటారు చూడండి, ఆ ఐరిస్ని కనుక చూస్తే there are so many beautiful things in that. మనం హ్యూమన్లో ఒక డిఎన్ఏని స్టడీ చేయడానికి there millions and trillions of information in one DNA. So ఇంత కాంప్లికేటెడ్ పర్సన్ని అన్లెస్ అంటిల్, అంటే ఈ పర్సన్ కంటే ఉన్నతమైన, unless if you accept there is much more powerful than human, అలా యాక్సెప్ట్ చేస్తేనే తప్ప, which is nothing but God, we can't get in to logical conclusion అండి. So at the same time మన బైబిల్లో కూడా రోమీయులకు రాసిన పత్రికలో మొదటి నుంచి కనుక చూస్తే దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు. There are ఎవరైతే కనుక ఇలాగా దేవుడు లేడు, లేకపోతే నాకు దేవుడిని చూపించండి అలాగే నమ్ముతాను అనే వాళ్ళకి క్లియర్ కట్గా చూపించారు వచనంలో. మీరు ఆకాశ దేవుడు సృష్టించిన ఈ ప్రపంచాన్ని, లేకపోతే దేవుడు ఏదైతే సృష్టించారో దాన్ని చూడండి. If you see and study those things, you will know that there is God, this created God. So ఈ విధంగా స్టార్ట్ చేస్తానండి. At the same time some people will get convinced and some people will have more doubts. ఎప్పుడైతే ఇలాంటి డౌట్స్ ఇంకా అరైజ్ అవుతాయో we can ఇంకా మోర్ క్లియర్ ఐడియా వస్తుంది అనమాట.
In addition to what doctor గారు సెడ్, దేవుడు ఉన్నాడనే ప్రశ్నను మనం చాలా విధాలుగా డీల్ చేయొచ్చు. ఇప్పుడు డాక్టర్ గారు మెడికల్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి అసలు హ్యూమన్ బాడీ, దానిలో ఉన్న అద్భుతాలు. అసలు ఒక హ్యూమన్ I ప్రపంచంలో ఎవరు తయారు చేయలేరు దాన్ని. ఒక బ్రెయిన్, ఒక హార్ట్, కిడ్నీస్, లివర్, స్కిన్, ఆ టెక్చర్, అసలు ఇదంతా చూస్తూ ఉంటే అసలు మనిషిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే, ఒక హ్యూమన్ బీయింగ్ని అబ్జర్వ్ చేస్తే ఒక ఇంటెలిజెంట్ డిజైనర్ ఖచ్చితంగా దాని వెనకాల ఉన్నాడని చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకోసం అంటే ఒక హ్యూమన్ బాడీని ఏ ఒక్కరు ఏ ల్యాబొరేటరీలో కూడా తయారు చేయలేరు. It's highly impossible. Even body వరకు కాకపోయినా ఒక మదర్స్ మిల్క్ మనం తీసుకుంటే ఆ ఫార్ములా ఇప్పటికి ప్రపంచంలో తలపండిన శాస్త్రవేత్తలు దానికి దగ్గరగా అయినా మిల్క్ తయారు చేద్దామని ఆలోచన చేసిన వాళ్ళ వల్ల కాలేదు. నిన్న అందులో నువ్వు ఎక్కడైనా ఆ మిల్క్ ఫార్ములా తీసుకుంటే it is not a substitute for mother's milk అని ఉంటుంది. That's uniqueness అనమాట. అంటే దేవుడు ఏం చేసినా ప్రత్యేకంగా మన ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, మన ఐబాల్ టెక్చర్ కావచ్చు, స్కిన్ టెక్చర్, ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఒక ఇంటెలిజెంట్ డిజైనర్ ఉండే మనిషిని కలుగు చేశాడని ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. That's what the Bible confirms. Genesis chapter 1 and 1 దగ్గర నుంచి ఆ ఎంటైర్ చాప్టర్ మనం చదివితే we see the order, the process of creation అంతా కూడా. సో డాక్టర్ గారు చెప్పినట్టుగా చాలామంది మెడికల్ డాక్టర్స్ హ్యూమన్ బాడీని స్టడీ చేసిన తర్వాత, హ్యూమన్ ఆంథ్రోపాలజీ స్టడీ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇంటెలిజెంట్ డిజైనర్ ఉన్నాడని అయితే కంక్లూజన్లోకి వచ్చారు. అయితే ఆయన ఎవరు అనే విషయం మీద వాళ్ళకి ఇంకా కొంచెం క్లారిటీ రావాలి. కొంతమంది బ్లంట్గా వాదించే వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. అయితే దేవుడు ఉన్నాడు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది కాబట్టి దేవుని దగ్గరికి వచ్చినప్పుడే మనకు నిజమైన దీవెన మరియు ఆశీర్వాదం మనం పొందుకుంటాం.